నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల కబ్జాలు కావచ్చు, బుగ్గమఠ భూముల కబ్జాలు కావచ్చు, అన్ని ఆక్రమించుకున్న అంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఏ విధంగా చేశారనేది ఇప్పుడు ప్రజలకి బాగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళ పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులతో సహా క్రిమినల్ కేసు నమోదు చేశారు. తర్వాత ఇంకా ఆయనకి ఇంకెక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎన్ని వివరాలన్నీ తెలుసుకోబోయింది. ఇంకా ఆయనకి ముఖ్యంగా చెప్పాలంటే ఉచ్చుగోడు బిగించబోతుందా అనంటే పెద్దిరెడ్డికి అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Political Analyst Ankamma Rao గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూములు కావచ్చు, బుగ్గమఠ భూములు కావచ్చు, గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా యూజ్ చేసుకున్నారనేది ఇప్పుడు ప్రజలకి బాగా అర్థమవుతుంది. అంటే వైసీపీ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత సో ఇప్పుడు ప్రతి ఒక్కటి అంటే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆధారాలతో సహా అన్ని బయటకు వచ్చాయి. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉచ్చు బిగించబోతుందంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో మరో వీరప్పన్, అందుట్లో సందేహం ఏం లేదు. ఎందుకంటే ఆయన వివిధ శాఖలు నిర్వహించడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కువ దోపిడీ చేసింది ఎవరైనా ఉన్నారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వాళ్ళ కుటుంబ సభ్యులు. అందుట్లో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో అతను అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో లేకుండా కూడా ఇంకా అతని పెత్తనం చిత్తూరు జిల్లాలో నడుస్తూనే ఉంది. ఇది ఒకవేళ కూటమి పెద్దలకి బాధేసినా కూడా వాస్తవ పరిస్థితులు ఇప్పుడు వరకు చూసుకుంటా ఉంటే ఇంకా చిత్తూరు జిల్లాలో అతని పెత్తనమే నడుస్తూ ఉంది. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మొన్న చూసాము, బుగ్గపట్నానికి సంబంధించింది వెళ్తే వాళ్ళ వాహనాల తాళాలు తీసుకుంటే బతినాడుకుంటున్నారు.
తిరుపతిలో సార్
నేరస్తుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు బతినాడుకుంటున్నారు. అంటే ఇంకా అతని హవా ఎలా ఉందనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు మదనపల్లి దసరాలు తగలబడి ఎన్ని రోజులు అవుతుందో మనందరికి క్షుణ్ణంగా తెలుసు. అతని మీద పర్యవేక్షణలో ఫిర్యాదులు తీసుకుంటే దగ్గర దగ్గర కొన్ని వేల మంది అతని మీద అభియోగాలు మోపుతూ మా పొలాలని, మా ఆస్తుల్ని ఇలా కాజేశారని చెప్పి చెప్పుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఈ అటవీ భూములకు సంబంధించి అతను కుమారుడు మిథున్ రెడ్డి, తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి, భార్య ఇందిర గారి పేర్ల మీద ఈరోజు అభియోగాలు మరి నమోదైన కేసు పెట్టడం కూడా జరిగింది. ఇది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. అంటే ఇంత ఆలస్యం అవడానికి ఇంకా అతనికి అధికారులు సహకరిస్తున్నారు, అలాగే అక్కడ ఉన్నటువంటి పోలీసు వర్గాల వారు కూడా సహకరిస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అంటే అతను ఎన్నికల సమయంలో చూసుకుంటూ ఉంటే రామచంద్ర యాదవ్ సంబంధించి అతని మీద ఏ విధంగా దౌర్జన్యం చేసింది, అతన్ని మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టింది, అతని ఇంటి మీదకి వెళ్ళి దౌర్జన్యం చేసింది స్పష్టంగా తెలుస్తూనే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పిన ఉద్దేశంతో కారాగారంలో ఉన్నప్పుడు ముగ్గురు సైకిళ్ళు వేసుకొని తిరుమల తిరుపతికి వెళ్తూ ఉంటే పుంగనూరు నియోజకవర్గంలో ఆపి చొక్కాలు తీసేయించి జెండాలు కిందేయించి ఏ విధంగా దాష్టీకం చేశారో, వాళ్ళు ఏ విధంగా గుంజీలు తీయించారో ప్రపంచం మొత్తం చూస్తూనే ఉంది. ఇంకా వాళ్ళ మీద చర్యలు లేవు. ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటే ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్యమంత్రి అనే భావనలో ఉన్నారని చెప్పని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు అక్కడ. ఎందుకంటే ఇప్పుడు కూడా అతనికి సంబంధించిన ఈ భూముల వ్యవహారమే కాకుండా అతనికంటూ ఓ డైరీ ఉంది, పాలు సేకరిస్తూ ఉంటారు. పాలు కూడా అతను చెప్పిన రేటుకి మాత్రమే, మిగిలిన డైరీలు ఇచ్చే విధంగా డబ్బులు ఇవ్వడు. అతను చెప్పిన రేటుకి మాత్రమే పాలు పోయాలి. అక్కడ ఏ వస్తువు అమ్మాలన్నా ఏం జరగాలన్నా కూడా అతనే శాసిస్తూ ఉంటాడు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రజలు తిరగబడ్డాడు, వాళ్ళు నియోజకవర్గానికి వచ్చే పరిస్థితులు కూడా లేకుండా ప్రజలు తిరగబడ్డారు. నియోజకవర్గానికి రావాలంటే మాకు సెక్యూరిటీ కావాలని చెప్పి న్యాయస్థానానికి వెళ్ళాల్సిన పరిస్థితి తీసుకొని వచ్చారు. కానీ ప్రభుత్వాలు అతని మీద పెద్దగా శ్రద్ధ చూపించట్లేదు. మామూలుగా దాన్ని అలుసుగా తీసుకొని, ఇందాక మీరు అన్నారు అతను శాసనసభ్యుడిగా అనర్హుడు, అతని భార్య ఆస్తులకు సంబంధించి 143 ఆస్తుల్ని దీంట్లో పొందుపరచలేదు అని చెప్పని సాక్ష్యాధారాలతోటి రామచంద్ర యాదవ్ న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు.
గత నెల నుంచి కూడా జరుగుతూనే ఉంది సార్ peddireddy అక్రమ ఆస్తులు ఎక్కడున్నాయని, అటవీ భూములు కావచ్చు. సో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా ఎన్ని ఆధారాలతో సహా బయటకు వచ్చాయి కాబట్టి డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే ఆధారాలు మొత్తం పట్టుకున్న తర్వాతే మొత్తం ఇప్పుడు బయటకు వచ్చాయి ఆధారాలతో సహా. అయితే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు 1952లో అతని పేరు మీద అవి ఉన్నాయి. ఏది 295 సర్వే నెంబర్లో 17 ఎకరాల చిల్లర, తర్వాత 6 ఎకరాల చిల్లర 96లో. 2000 నుంచి 2001 నాటికి 45 ఎకరాల 70 చిల్లర అయింది. మరి మొన్న చూస్తే 75 ఎకరాల 75 సెంట్లు అయింది. అంటే అటవీ భూమి పెరిగిపోతూ ఉంది, విస్తరిస్తూ ఉంది. అటవీ భూమిలోనే సొంత భూములు ఉండడం అనేది ఒక విచిత్రం. మళ్ళీ అది కూడా 2000 సంవత్సరాల్లో దాన్ని పెంచుకోవడం అనేది ఇంకో విచిత్రం. ఇప్పుడు వచ్చేతరికి 75 ఎకరాలు అతని పేరు మీద ఉన్నట్టు చూపిస్తున్నారు అంటే దీన్ని ఏ విధంగా పరిగణించాలి? దీన్ని సహకరించిన అధికారులు ఎవరు? ఇప్పటి వరకు వాళ్ళ మీద తీసుకున్న చర్యలు ఏంటి?
ఇది కదా ఇప్పుడు ప్రజల ముందున్నది, ఇది కదా కావాల్సింది. అంతేగాని ఇప్పుడు అతనికి సంబంధించినంత వరకు ఒక్కొక్క దాన్ని 295 1A 1B 1C ఇట్లా రాసుకుంటూ వెళ్ళిపోయారు. అసలు ఎలా సాధ్యపడుతుంది అది? ఈ దుగ్గపట్నం భూములు కావచ్చు, అసలు అది ఇదని కాకుండా ముందుగా అతని మీద ఉన్నటువంటి ఎన్నికల నిబంధనల ప్రకారం ఈ ఆస్తుల్ని పొందుపరచలేదని చెప్పిన రామచంద్ర యాదవ్ ఏదైతే న్యాయస్థానానికి వెళ్ళాడో దాని మీద ఎందుకు చర్యలు లేవు? అక్కడ గనులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా గనులు అతని చేతిలో పెట్టుకున్నాడు, ఇష్టారాజ్యంగా వ్యవహరించేశాడు. ఇసుక అతని ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ రెండు కుంభకోణాలు కూడా ఉన్నాయి అతని మీద. విద్యుత్తులో ఎన్ని అవతవకలు జరిగాయో కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. కాబట్టి అవన్నీ ఎందుకు బయటికి తీయట్లేదని చెప్పి ప్రజలందరూ అడుగుతున్నారు. రామచంద్ర యాదవ్ మీద రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి ఈ విధంగా బహిర్గతంగా తన గురించి వివరాలని చెబుతున్నప్పుడు కూడా ఇంకా చర్యలు ఎందుకు లేవు అని చెప్పని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు దాని గురించి పెద్దగా పట్టించుకోపోయినా ఇప్పుడైనా సరే ముందుకొచ్చారు. కాబట్టి ఇది కూడా ఏదైతే Pawan Kalyan గారు ఉన్నారో ఆయన ప్రోద్బలంతో కేసులు పెట్టారా లేదంటే చిత్తశుద్ధితో పెట్టారా అనేది కూడా మనం చూడాలి.
మరి ముఖ్యంగా చూసుకుంటే సార్, ఇప్పుడు Pawan Kalyan గారు అన్ని విజిలెన్స్ సహా ఆధారాలు బయట పెట్టారు కాబట్టి, సో ఇప్పుడు విచారణలో ఇప్పుడు peddireddy ఫ్యామిలీ మొత్తం వస్తే వాళ్ళు నిజాలు ఒప్పుకునే అవకాశం ఉందంటారా లేదంటారా?
అసలు వాళ్ళు ఒప్పుకోవడానికి వాళ్ళు ఎవరు? ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత? కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా, దాని మీద చర్యలు తీసుకుంటే సరిపోయింది కదా. వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారో లేకపోతే ఒప్పుకోరో అసలు ఎవరికి కావాలి అవన్నీ? సాక్ష్యాధారాలన్నీ ఉన్న తర్వాతే కదా వీళ్ళు ముందుకెళ్తుంది. వాళ్ళు ఇటు ఒప్పుకోరు, మాకేం తెలియదు అంటారు, మేము కొన్నామంటారు, ఎక్కడదో అంటారు. దీనికి సంబంధించినంత వరకు చాలామందికి తెలియని విషయాలు చెప్తున్నాను నేను. ఇది 1952కు ముందు, అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేటప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ భూముల వివరాలన్నీ కూడా చెన్నైలోనూ హైదరాబాద్లో మాత్రమే నిక్షిప్తమై ఉన్నాయి. దానికి సంబంధించి దాన్ని అడ్డం పెట్టుకొని అంతకుముందు ఉన్న వాళ్ళ పేర్లని మార్పిచ్చేసుకొని ఇతను రెవెన్యూ వాళ్ళని లోపరుచుకొని అతని పేరు మీద మార్చుకోవడం కూడా జరిగింది. ఆ వివరాలు ఈ వివరాలు బయటికి తీసుకొస్తే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. దాన్ని అడ్డం పెట్టుకొని దాంట్లో ఏం కనపట్టలేదని చెప్పి ఇతను ఇష్టారాజ్యంగా రాయించుకున్నాడు. ఈ అన్ని వివరాలు కూడా ఇప్పుడు బయటకు తీయాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీన్ని అడ్డం పెట్టుకొని అతను వాళ్ళు అంటే వాళ్ళ మనుషుల్ని పెట్టేసి బెదిరించి భయపెట్టి అతను భూములన్నీ స్వాధీనం చేసుకున్నాడు చాలా వరకు. ఆ భూములు కూడా విముక్తి కలగజేసి నిజమైన ఎవరైతే ఉన్నారో భూమి యజమానులు వాళ్ళకి అందజేసేసి ప్రభుత్వ భూములు ఇటు అటవీ భూములు అతను స్వాధీనం చేసుకున్న దాన్ని అన్ని తిరిగి స్వాధీనం చేసుకొని అతను బలవంతంగా రాయించుకుని అన్నీ కూడా స్వాధీనం చేసుకొని నష్టపరిహారం కూడా వసూలు చేయాలి ఇప్పుడు ఆయన.
ఆ కుటుంబ వాళ్ళందరూ కూడా నష్టపరిహారం కూడా వసూలు చేయాలి. లెక్కకు రాని చాలా ఉన్నాయి, మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, లెక్కదాలిన అంశాలు చాలా ఉన్నాయి. వేల వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు కాబట్టి ఇవన్నీ కూడా బయటకు తీయాల్సిన ఆవశ్యకత అయితే ఈ ప్రభుత్వం మీద ఉంది. చెయ్యాలని చెప్పని మనం కోరుకుందాం. ఎంతవరకు చేస్తారో చూద్దాం.
Thank you sir.